ఆయన శరీరం మురిగిపోగానే ఆ అరణ్యంలో ఉన్నటువంటి వాణ్ణి పిలిచారు పిలుస్తూ ఆ తల్లి జమదగ్ని యొక్క భార్య ఆ పడిపోయినటువంటి జమదగ్ని యొక్క శరీరం మీద పడి గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ పిలిచింది భార్గవరామ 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 అని అరిచింది ఇన్ని మాటలు అరిచింది అని చెప్పారంటే మహాభారతంలో ఇరవై ఒక్క మాటలు అరిచింది అన్ని మాట్లు అరిస్తే ఆయన అరణ్యంలో ఉన్నవాడు విన్నాడు నా తల్లి ఎందుకింత ఎలుగెత్తి ఏడుస్తూ అరుస్తోంది అని పరుగు పరుగున వస్తూ లెక్క పెట్టుకున్నాడు ఎన్ని మాటలు పిలుస్తోంది అని చూశాడమ్మ ఎవరు చేశారు ఈ పనిని అడిగాడు నువ్వు కార్తవీర్యార్జు నుండి చంపేశావన్న కక్షతో కార్తవీర్యార్జును యొక్క సంతానం వచ్చి నీ తండ్రి అయినటువంటి జమదగ్గిరిని చంపేసింది అన్నాడు వెంటనే ఆయనకి కోపం వచ్చి ఈ క్షత్రియులు బతకడానికి వీల్లేదమ్మా నువ్వు ఇరవై ఒక్క మాట్లు గుండెలు బాదుకుని అరిచావు కనుక ఇరవై ఒక్క మాట్లు ఈ భూమండలం అంతా తిరుగుతాను క్షత్రియుడు అన్నవాడు కనబడితే చంపేస్తాడు